Hi friends, welcome to my channel. ఇవాల్టి స్పెషల్ ఆకుకూర మామిడికాయ పప్పు. ఇది మనం డైలీ చేసుకునే పప్పు కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక చిన్న టీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పుని ఒక ప్యాన్లో వేసి బాగా వేయించుకోవాలి. ఈ విధంగా కందిపప్పుని వేయించుకోవడం వల్ల పప్పు చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడాను. ఈ పప్పుని చూపించిన విధంగా బాగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ పప్పుని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట నానబెట్టిన తర్వాత ఈ పప్పుని కుక్కర్లో తీసుకొని ఇందులో కొద్దిగా పసుపు, ఒక చిన్న టీ స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఒక 2 కట్టల ఆకుకూర, ఒక 2 టమోటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న పచ్చి మామిడికాయ, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకొని ఈ 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికించుకున్నటువంటి పప్పులో ఈ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేయాలి. మిక్స్ చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని పప్పు ముద్దకంతో మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులో ఒక 2 or 3 tablespoons oil వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇవి వేగిన తరువాత ఇందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఎండుమిర్చి వేసి వేయించాలి. తర్వాత సన్నగా తరిగినటువంటి ఆనియన్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఈ పప్పుని ఈ తిరగమాతలో వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర పచ్చి మామిడికాయ పప్పు రెడీ. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడాను. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.